Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
సెమీ క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, క్రీస్తు పుట్టుక బెత్లెహేములో సందడి మానవాళందరికీ ఎంతో శుభదాయకము, శుభవార్త. అలాంటి క్రీస్తు పుట్టుకలో క్రైస్తవులందరూ కూడా కొన్ని నేర్చుకున్న విషయం ఏంటంటే, మొట్టమొదటిది ప్రేమించటం. క్రీస్తు ప్రభులు వారు మమ్మల్ని ప్రేమించునని మాకు వాక్యం ద్వారా తెలియపరిచారు. రెండోది ఇవ్వటం, ఇవ్వండి నేను మిమ్మల్ని మీకు ఇచ్చిన విధంగా. మూడోది ఆ యొక్క క్షమించటము. ఈ మూడు విషయాలను క్రీస్తు ప్రభులు వారు మాకు నేర్పారు. కాబట్టి మేము ప్రేమిస్తున్నాం ఏంటంటే, వారు వీరు అనకుండా క్రిస్మస్ సీజన్లో మాకు తోచింది బట్టలు ఇవ్వటం కానీ, బెడ్షీట్స్ కానీ, శారీస్ కానీ, బట్టలు కానీ, లేకపోతే బ్యాగులు కానీ, లేకపోతే భోజనాలు కానీ, కుష్ఠరోగులు కానీ, కళ్ళు లేని వారికి కానీ, పేదవాళ్ళకి కానీ క్రీస్తు చూపించిన ప్రేమ మార్గంలో మేము నడుస్తూ మాకున్న దాంట్లో పంచిపెట్టడమే క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు హైదరాబాద్ నాగోల్ ఏరియాలో జరుగుతున్న సెమీ క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దైవజనులందరూ చాలా కష్టపడి ఈ డిసెంబర్ నెలంతట్లో వారి వారి ప్రాంతాల్లో, వారి వారి ఏరియాల్లో బహుబలంగా వాడబడుతున్నారు. నేనున్నాను ఖమ్మంలో దాదాపు ఒక 1000 మంది దాకా పంచొచ్చాను, వైరాలో చేసి వచ్చాను, ఇక్కడ నాగోల్లో చేస్తున్నాను, రేపు ఇంకొక చోటకి వెళ్తున్నాను. నా ఉద్దేశము క్రీస్తు చూపిన ప్రేమను 10 మందికి పంచడమే మా ఉద్దేశము. కాబట్టి యూజీఏ మినిస్ట్రీ చారిటబుల్ సొసైటీ సంస్థ అంతా కూడా అనేక కుల మత భేదము రాజకీయంతో పని లేకుండా దేవుడు తోటి మనిషిని ప్రేమించున్నాడు. కాబట్టి తోటివన్నీ ప్రేమించిన ఉత్త మాటలతో కాదు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్ననే చూపించాలి. చూపిస్తే తెలుస్తుంది కాబట్టి అది చూపిస్తున్నాం. అనేక బ్యాగులు ఉన్నాయి ఇక్కడ, అనేక బట్టలు ఉన్నాయి ఇక్కడ, అక్కడ భోజనాలు అన్ని వందల మందికి మేమే వండి మా చేతులతో రుచికరంగా ఉండాలని అవన్నీ కూడా చేస్తున్నాం. ఇదంతా ప్రభు మహిమార్థమై క్రిస్మస్ సీజన్లో చేస్తున్నాం. దేవుడు ఈ కార్యక్రమాన్ని దీవించి అనేక ప్రాంతాల్లో చేయటానికి సహాయం చేయనుగాక. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి పాత్రికేయులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆర్చ్ బిషప్ గారు మాట్లాడతారు.
రాత్రికాల సేవలు యూజీఏ మినిస్ట్రీ ద్వారా జరిగిన సెమీ క్రిస్మస్ బట్టి అలాగే మీడియా మిత్రులందరికీ ప్రత్యేక వందనాలు. ఈ రీతిగా మమ్మల్ని మరొకసారి తెలియపరచడానికి ఈ క్రిస్మస్ అంటే ప్రపంచంలో పెద్ద పండుగ క్రిస్మస్. కుల మత జాతి భేదం లేని పండుగ మరి క్రిస్మస్ చేస్తున్నారు. స్థానిక సంఘంలో ఇలాంటిది మొట్టమొదటి జరగడము చాలా సంతోషం. ఇక్కడి నుంచి ఇలాంటి క్రిస్మస్ పండుగలు ఎక్కువగా చేసుకోవాలని తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులు మరొకసారి మీకు వందనాలు. ఈ క్రిస్మస్ అంటే ప్రపంచం అంతటి కూడా ఒక సందేశం వేయడానికి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము అందించే మాసం ఒకరోజు కాదు. క్రీస్తు జనన విషయంలో మరి 2 నెలలుగా ప్రయాసపెడుతూ అనేక విధాలుగా 25వ తారీఖు వరకు కూడా క్రీస్తు వేడుకలు జరుపుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ ప్రాంతంలో కూడా రేపు 21వ తారీఖున లాల్ బహదూర్ స్టేడియంలో తెలంగాణ గవర్నమెంట్ వారు కూడా ఏర్పాటు చేస్తారు. అందరికీ అక్కడ ఆహ్వానం ఉంది. దయచేసి అందరూ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ చేయాలి. రేవంత్ రెడ్డి గారు వారు అక్కడ సీఎం గారు రాబోతున్నారు, సీఎం గారు మాట్లాడబోతున్నారు. కాబట్టి happy Christmas, merry Christmas, God bless you. దేవుడు అందరూ దీవించును గాక. Thank you.
అది కొన్ని మంది యూజే మినిస్ట్రీ వ్యవస్థాపకులు బిషప్ ఆర్చ్ బిషప్ గారు దయానంద్ గారు, రెవరెండ్ ప్రకాష్ రావు గారు, అదేవిధంగా సుందర్ జేమ్స్ గారు, అదేవిధంగా ఆనంద్ బాబు గారు, ఆర్చ్ బిషప్ లివింగ్స్టన్ గారు, ప్రభుదాస్ గారు, డాక్టర్
సాధు సత్యనారాయణ.
అదేవిధంగా థామస్ గారు, వీరందరూ. అది మీరు కూడా మా క్రిస్మస్ ఆనందంలో పాత్రికేయులు రావటం సంతోషిస్తున్నాం. ఈ అన్నిటికీ మా అందరికీ మోడరేటర్ గారుగా బిషప్ విల్సన్ సింగం గారు, తెలంగాణ బిషప్ కౌన్సిల్ లో మోడరేటర్ గారు, వారితో మేము కలిసి పనిచేస్తున్నాం. మా హైదరాబాద్ సంఘం అంతా కూడా వారితో కలిసి పనిచేస్తున్నాం. మరి ఇప్పుడు నాకు ఇప్పుడే ప్రేరేపణ వచ్చింది, ఎవరికో ప్రేమ చూపించి చేస్తే మీరు ప్రసారం చేసి మీడియానే చాలా ఎటైనా తలకిందులు చేసింది. అసలు మీడియా మిత్రులే చేయాలి ఫస్ట్. మీరు మాకు భాగస్వాములు, మా మిత్రులు కాబట్టి చిన్న సత్కారాన్ని మీరు కూడా పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి మీరు కూడా వన్ బై వన్ మీ పేర్లు పెడితే మిమ్మల్ని నేను కొంచెం సన్మానం చేయాలని ఆశిస్తున్నాను. దేవుడు మన బలపరచును గాక. ఆమేన్. దయచేసి శాలువలు తీసుకురండి బాబు తొందరగా.